LEEP అనేది pap smearలో తేడా వస్తే మేము గైనకాలజిస్ట్స్ చేసే ట్రీట్మెంట్. ఇప్పుడు ఎంతో మందికి సర్వైకల్ క్యాన్సర్ పైన అవగాహన పెరుగుతుంది. పిల్లలకి క్యాన్సర్ వ్యాక్సిన్ ఇప్పిస్తున్నాము, లేడీస్కి ప్యాప్స్మియర్స్ చేస్తున్నాము. సెక్స్లో పాల్గొన్న ప్రతి యువతి త్రీ ఇయర్స్కి ఒకసారి ప్యాప్స్మియర్ చేసుకోవడం కంపల్సరీ అని చెప్తున్నాము. ఈ ప్యాప్స్మియర్లో ఏదన్నా తేడా వస్తే అది మూడేళ్లలోపు క్యాన్సర్ కింద మారొచ్చు కాబట్టి ఆ తేడాని మేము ఈజీగా క్లినిక్లో తీసేస్తాము అని చెప్తున్నాము. ఈ ప్యాప్స్మియర్లో తేడా వచ్చినప్పుడు ఆ తేడాన్ని తీసే ప్రొసీజరే లీప్ అంటాము. లీప్ అంటే ఒక చిన్న వైర్ ఉపయోగించి దాన్ని ఈ సర్విక్స్ దగ్గరికి తీసుకెళ్ళి క్లినిక్లోనే ఇదంతా లైట్గా మీ సర్విక్స్ దగ్గర ఒక చిన్న ఇంజెక్షన్ ఇచ్చి అక్కడ నొప్పి తెలియకుండా చేసి ఈ లీప్ అనే వైర్తో ఎక్కడైతే మాకు ఈ ప్రీ క్యాన్సర్ సెల్స్ కనిపిస్తున్నాయో సర్విక్స్ పైన త్రూ అ కాల్పోస్కోప్, అంటే ఒక మ్యాగ్నిఫైయింగ్ లెన్స్తో మిమ్మల్ని చూస్తూ అక్కడ రసాయనాలు వేసి abnormal cells చూసి ఈ లీప్ అనే వైర్తో ఆ అబ్నార్మల్ సెల్స్ని క్లినిక్లోనే తొలగించడం is called a LEEP procedure. Western కంట్రీస్లో, డెవలప్డ్ కంట్రీస్లో pap smear కంపల్సరీ. సో ఎన్నో సార్లు ప్యాప్స్మియర్లో తేడాలు చూస్తాము. వాటిని ఈ లీప్ అనే ఆపరేషన్ ద్వారా, సింపుల్ అవుట్ పేషెంట్ ప్రొసీజర్ ద్వారా తొలగిస్తాము. ఇలాంటివి నేను ఇంగ్లాండ్లో ఉన్నప్పుడు వారానికి ఒక ఇరవై ముప్పై వరకు చేసేదాన్ని. సో ఇలాంటి ప్రొసీజర్స్ చాలా కామన్గా అక్కడ జరుగుతాయి. ఇండియాలో కూడా ఇప్పుడు కామన్గా ఈ LEEP procedure క్లినిక్లోనే చేస్తున్నాము.